శాసనమండలిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
మాకేం అభ్యంతరం లేదు అధ్యక్ష. ఆ ఆ విజ్ఞప్తి కూడా చేస్తున్నా. గతంలో సాగునీరు అవి ఇవి ఎంఏయుడి మంత్రులు చేసిన వాళ్ళు ఎవరైనా పెద్ద ఎత్తున దీనికి ఫండ్స్ ఇచ్చినా కూడా మాకేం అభ్యంతరం లేదు అధ్యక్ష. అయితే దీంట్లో నా సూచన ఏంటంటే, ఈరోజు సమాజానికి, ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి నిరుద్యోగ యువకులకు లేకపోతే విద్యా ప్రమాణాలు పెంచుకోవడానికి అవసరమైన ప్రణాళికలను రూపొందించుకోవడానికి చట్టసభల్ని వేదికలుగా చేసుకోవాలనే నా సూచన. ఈ పెద్దల సమాజ సభకి ఇంకొక ప్రత్యేకత ఉంది. ఇక్కడనే టీచర్స్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు, ఇక్కడనే గ్రాడ్యుయేట్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు. మిగతా చట్టసభలలో టీచర్స్, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఇక్కడ మ్యాండేట్గా టీచర్ కమ్యూనిటీ నుంచి, గ్రాడ్యుయేట్ పట్టభద్రుల నుంచి రిప్రజెంటేషన్ ఇక్కడ ఉన్నది కాబట్టి వాళ్ళు they are more concern about the education and employment. చదువుకొని చదువుకున్న వాళ్ళు ఈ చట్టసభలకు వచ్చి చదువు మీద అవసరమైన సలహాలు సూచనలు ఇస్తారు కాబట్టి ఈరోజు ఈ సభలో ఈ చర్చను తీసుకోవాలని చెప్పి నేను నిర్ణయించుకున్నా చైర్మన్ సార్. సో ఈరోజు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ ఒక ప్రత్యేకమైన పర్పస్కు మనం పెట్టుకున్నాం, దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం. అదేవిధంగా స్పోర్ట్స్, మన ఒలింపిక్స్ చూసినాం, గోల్డ్ మెడల్లో గుండుసున్నా. ప్రపంచంలో అత్యధిక జనాభా మన నెంబర్ వన్, నూట నలభై కోట్లు దాటినాం. చైనాను కూడా మనం క్రాస్ అయినట్టున్నాం. ఇప్పుడు ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న దేశంగా మనమే ఉన్నాం. కానీ మన దగ్గర ఏం రాలేదు. నేను మొన్న సౌత్ కొరియా పోయినప్పుడు సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీ అని ఒక ముప్పై ఎకరాల క్యాంపస్, పెద్దది కూడా కాదు. ఆ దేశానికి ముప్పై రెండు మెడల్స్ ఒలింపిక్స్లో వస్తే పదహారు మెడల్స్ ఆ యూనివర్సిటీకి వచ్చినాయి. పదహారు మెడల్స్లలో ఒక అమ్మాయి మూడు గోల్డ్ మెడల్స్ సాధించింది. ఆర్చరీలో ఒక అమ్మాయి, ఆ యూనివర్సిటీలో చదువుకునే ఒక అమ్మాయి ఒలింపిక్స్లో మూడు గోల్డ్ మెడల్స్ సాధించింది. నిజంగా మనం వాళ్ళ నుంచి స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉంది. మనం నూట నలభై కోట్ల జనాభా ఉండి ఒక్క గోల్డ్ మెడల్ సాధించలేని భారతదేశం సౌత్ కొరియాలో ఒక అమ్మాయి సాధించిన మూడు గోల్డ్ మెడల్స్ను చూసిన తర్వాత ఎక్కడో ఒక దగ్గర స్ఫూర్తి పొందాలి. ఆ స్ఫూర్తి నుంచి మన నిర్ణయాలలో మార్పు రావాలి. అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం Young India Sports University and Academy, sports university for education and employment, academy is for medals. So ఈ దేశంలో ఏ క్రీడాకారులనైనా గ్రామీణ ప్రాంతాలలో ఉండే మట్టిలో మాణిక్యాలను వెలికి తీసి ఒక పీటీ ఉషా అయినా, కర్ణం మల్లేశ్వరి అయినా ఇట్లాంటి వాళ్ళందరూ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన క్రీడాకారిణులు. వాళ్ళు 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 రాణించడం వల్ల దేశానికి కొంత గౌరవం పెరిగింది. కాలక్రమేణా మళ్ళీ మనం క్రీడల పట్ల నిర్లక్ష్యమా లేకపోతే మనం వ్యవహరించాల్సిన విధంగా వ్యవహరించలేదో నాకు తెలియదు. అందుకే యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని, అకాడమీని రెండింటిని మన తెలంగాణలో పెట్టుకోవాలని ట్వంటీ థర్టీ సిక్స్ మన వాళ్ళు దేశం ఆతిథ్యం ఇవ్వాలనుకుంటుంది ఒలింపిక్స్కి. దానికంటే ముందు ఇరవై ఇరవై ఎనిమిదిలో రాబోయే ఒలింపిక్స్లో మనం గోల్డ్ మెడల్ సాధించాలి, దానికి అవసరమైన శిక్షణ అందించాలి తెలంగాణ రాష్ట్రం నుంచి అని ఒక పట్టుదలతోని ఈరోజు Young India Sports University and అకాడమీని మనం ప్రారంభించుకుంటున్నాం. చైర్మన్ సార్, తొందరలోనే దాని విధానంలో కూడా విధానపరమైన నిర్ణయాలతో తొందరలోనే మేము ముందుకు వస్తాం. ఇదే కాకుండా క్రికెట్లో రాణించిన సిరాజ్కి, అతనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేకపోయినా వరల్డ్ కప్ సాధించిన దాంట్లో అతను క్రియాశీలక పాత్ర పోషించిన తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి అతనికి గ్రూప్ వన్ జాబ్, ఒక డిఎస్పీ జాబ్ ఇచ్చి హైదరాబాద్లో ఇంటి స్థలము, ఇతర ప్రోత్సాహకాలు ఇచ్చినాం. అదేవిధంగా నిఖత్ జరీన్, నిజామాబాద్ ఒక minority girl, poorest of the poor family నుంచి వచ్చి బాక్సింగ్లో ఛాంపియన్షిప్ సాధించినందుకు మనం group one job, D S P job ఇవ్వడమే కాకుండా టూ క్రోర్స్ రివార్డ్ అండ్ ఇంటి స్థలం ఇవన్నీ కూడా ఇచ్చినాం. అదేవిధంగా దీప్తి జివాంజీ వరంగల్ నుంచి పారా ఒలింపిక్స్లో కాంస్య పథకం సాధించిన గ్రూప్ టూ జాబ్ ఇచ్చి వరంగల్లో ఇంటి స్థలం ఇచ్చి ఆర్థికంగా వన్ క్రోర్ ఆర్థిక సహాయాన్ని అందించి క్రీడల పట్ల కూడా తెలంగాణ విద్యార్థిని విద్యార్థులకు ఒక అవగాహన కల్పించాలనే ప్రయత్నం చేస్తున్నాం చైర్మన్ సార్. గతంలో గచ్చిబౌలిలో మనము కామ మన ఆఫ్రో ఏషియన్ గేమ్స్ని మనం కండక్ట్ చేసినాం, వరల్డ్ మిలిటరీ గేమ్స్ కండక్ట్ చేసినాం, ఇతర అంతర్జాతీయ స్థాయి క్రీడలు నిర్వహించిన తర్వాత అవి పెళ్ళిళ్ళకు, పేరెంటాలకు ఫంక్షన్ హాల్స్గా మారిపోయినాయి చైర్మన్ సార్. నేను వచ్చిన తర్వాత స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన డిపార్ట్మెంట్స్కి, ఇట్లాంటి ఫంక్షన్స్కి అసలు ఇవ్వకండి, క్రీడలను ప్రోత్సహించడానికి రిపేర్స్ అండ్ రినోవేషన్ చేయండి. దాంట్లో భాగంగానే ట్రైనేషనల్ ఫుట్బాల్ని మనం గేమ్స్ ఆర్గనై అక్కడ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసినాం. ఆ తర్వాత మిగతా ఈవెంట్స్ని కూడా మనం స్పోర్ట్స్ సైడ్ మనం ఫోకస్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు వాటి రిపేర్స్ అండ్ రినోవేషన్ కూడా మనం బడ్జెట్ ఇవ్వడం జరిగింది. రీసెంట్గా మన వాళ్ళు Australia same South Korean sports యూనివర్సిటీతో మనం ఒక అండర్స్టాండింగ్ ఎంఓయూ చేసుకున్నాం. ఎందుకంటే శిక్షకులకు శిక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, not for students, not for players. So శిక్షణ ఇచ్చే వాళ్లకు నాణ్యమైన శిక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి కూడా ఈరోజు మనం ఒప్పందం చేసుకుని ఒక ఆస్ట్రేలియాలో ఒక యూనివర్సిటీ నుంచి, అదేవిధంగా సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుని భవిష్యత్తులో మన మన దేశంలో, మన రాష్ట్రంలో ఉండే నైపుణ్యం గల క్రీడాకారులకు అందరూ కూడా శిక్షణ ఇవ్వాలి అనే ఒక విధానాన్ని తీసుకొని ముందుకు వస్తున్నాం. అదేవిధంగా ఐటీఐ చైర్మన్ సార్, మీకు తెలుసు, గ్రామీణ ప్రాంతాల్లో ఒకప్పుడు విద్ ఉపాధి కోసం, విద్య కోసం, మన ఉద్యోగం కోసం ఉంటే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో మనం జారే వాళ్ళం. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో మొదలైన ఇవి దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో అరవై ఐదు ఉన్నాయి. కానీ ఈరోజు అక్కడ ఇచ్చే శిక్షణకు బయట సమాజానికి ఏం సంబంధం లేదు. అక్కడ డీజిల్, ఎలక్ట్రికల్, లేకపోతే ఫిట్టర్, ప్లంబర్ ఇట్లాంటి పని నేర్పుతాడు. డీజిల్ మెకానిజంలో వాడికి ట్రైనింగ్ ఇస్తే వాడు అంబాసిడర్ కార్, ఫియట్ కార్కు ట్రైనింగ్ ఇస్తున్నారు. బయటకు వస్తే అవి ఎక్కడ లేవు. ఈరోజు అవి ఏడునే కూడా అంటే ఎత్తుక్కునే పరిస్థితి ఉంది. సేమ్ ఈరోజు ఎంతో ప్రపంచం ఎంతో వేగంగా ముందుకెళ్తుంది. ఈ ముందుకు వెళ్ళే క్రమంలో కాలం చెల్లిపోయిన సర్టిఫికెట్ కోసమే చదువులను మనం ఆపేయాలి. దీనికి మీ అందరి సహకారం ఉండాలి. ఏదో యథాలాపంగా ఏదో ఒక ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ఒక సర్టిఫికెట్ తీసుకొని వచ్చి ఏదో బయటకు వస్తే దానికి ఏం ప్రయోజనం లేదు. అందుకే ఆలోచన చేసినాం, ఇది ఇట్లయితే ఇంకా లాభం లేదు అని టాటా సంస్థతో మాట్లాడినా. టాటా సంస్థ ముందుకు వచ్చింది. ఈరోజు టాటా సంస్థకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒప్పందం చేసుకుంటే దాదాపుగా ఈ అరవై ఐదుతో పాటు ఇంకొక ముప్పై ఐదు వంద నియోజకవర్గాల వంద ఐటీఐలను ఈరోజు మనము అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్గా, ఏటీసీగా మార్చుకున్నాం. సో ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ మీద వాళ్ళు దాదాపుగా పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు ఖర్చు పెట్టి ఇప్పటికి ఒక మూడు వేల కోట్లు, అందులో ఎయిటీ సిక్స్ పర్సెంట్ టాటా సంస్థ పెట్టుబడి పెట్టే విధంగా ఓన్లీ ఫోర్టీన్ పర్సెంట్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ కింద పెట్టి వీటిని అప్గ్రేడ్ చేసి ఈరోజు ప్రపంచంతో పోటీ పడే విధంగా శిక్షణ ఇవ్వాలి అని ఒక ఒప్పందం చేసుకొని ఈరోజు మనం ఇనిషియేట్ చేసినాం. మల్లెపల్లిలో తొందరలోనే ఒక నాలుగు ఐటీఐలను మనం ప్రారంభించుకోబోతున్నాం. ఇట్లా రాష్ట్రం అన్ని దగ్గరలో వంద నియోజకవర్గాలలో ఈరోజు వంద ఏటీసీలను మనం ప్రారంభించుకుంటున్నాం. ఎందుకు అంటే ఈరోజు మిడిల్ ఈస్ట్ కంట్రీస్లలో ఉన్నంత డిమాండ్ ఈరోజు మన రాష్ట్రం, పక్క రాష్ట్రాలే కాదు, పక్క దేశాలలో కూడా మన యొక్క యువత, సాంకేతిక నైపుణ్యం యువత యొక్క అవసరాలు ఉన్నాయి. ఆ దేశాల్లో డిమాండ్ సప్లైలో చాలా వ్యత్యాసం ఉంది. అందుకోసమే తెలంగాణ రాష్ట్రం నుంచి లక్షలాది మంది యువకులకు ఇందులో నైపుణ్యపరమైన శిక్షణను అందించి ఇతర దేశాలకు వాళ్ళను పంపించి ఇతర దేశాలలో స్థిరపడడమే కాకుండా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ సొంత గ్రామాలలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న తల్లిదండ్రులను, కుటుంబ సభ్యులను ఆదుకోవడం కోసం వాళ్ళకి శిక్షణ ఇవ్వాలని ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. ఈ మధ్యకాలంలో సింగపూర్లో సింగపూర్లో కూడా industrial training in education system అక్కడ ఉన్న సేమ్ మోరార్లెస్ మన ఐటీఐ లాంటివి. ఈరోజు సింగపూర్ ప్రభుత్వంతో కూడా మనం ఒప్పందం చేసుకున్నాం. వాళ్ళు కూడా మన మన ఇన్స్ట్రక్టర్స్కి ట్రైనింగ్ ఇచ్చే విధంగా. సో ఎక్కడైనా మేము చేసుకుంటున్న ఒప్పందంలో ప్రధానంగా విద్యార్థులకు శిక్షణ ఇవ్వడానికంటే విద్యార్థులకు శిక్షణ ఇచ్చే వాళ్ళు కూడా అవుట్డేటెడ్ అయిపోయారు. వాళ్ళు ఉద్యోగం కోసం పరీక్షలు రాసి పాస్ అయినారు, ఉద్యోగం వచ్చిన తర్వాత ఆటో మోడ్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళకి ఏమాత్రం కూడా ముప్పై ఐదు సంవత్సరాలు ఉద్యోగ భద్రత ఉందన్న తర్వాత వాళ్ళు నేర్చుకోవడమే మానేసారు, నేర్చుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. ఆటో మోడ్లో అంటే ఫ్లైట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. ఇక ఆ తర్వాత మనకేం అవసరం లేదు, ఆటోమేటిక్గా ముప్పై ఐదు సంవత్సరాలు అయితే రిటైర్మెంట్ వస్తే రిటైర్మెంట్ తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా వస్తాయని చెప్పి ఒక ఆటో మోడ్లోకి వెళ్ళిపోయారు. దానివల్ల ఈరోజు సమాజంలో మనము పూర్తిగా దెబ్బతింటున్నాము. ఇందులో నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు ఇక్కడ టీచర్ కమ్యూనిటీ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు, టీచర్ల పట్ల అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళను కూడా అప్గ్రేడ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఇంతకుముందు తమరు కూడా చెప్పిన ఎండాకాలం సెలవులు ఇచ్చేదే వాళ్లకు శిక్షణ ఇవ్వడానికని. ఇప్పుడు ఎండాకాలం సెలవులే కాదు, పండుగలు పబ్బాలు ఇవన్నీ తీసేస్తే మూడు వందల అరవై ఐదు రోజులలో నాకు తెలిసి మరి నర్సిరెడ్డి గారు చెప్పాలా ఇన్ని రోజులు నాడు రెండు వందల ఇరవై దాదాపుగా టూ థర్డ్స్ నూట ఎనభై రోజుల.
Two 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 hundred two twenty రెండు వందల ఇరవై వర్కింగ్ డేస్.
సో స్ట్రైట్గా ఫిఫ్టీ పర్సెంట్ హాలిడేసే ఉన్నాయి దాదాపుగా. ప్రపంచంలో నాకు తెలిసి ఏ శాఖకి ఇన్ని సెలవులు ఉంటాయో నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు ప్రపంచంలో యాభై శాతం సెలవు దినాలు ఉండే శాఖ ఏదైనా ఉంది అని అంటే అది విద్యాశాఖనే అని నేను అనుకుంటున్నాను, మీరు అందరు అందించే సమాచారం ప్రకారం. సో శాలరీస్ కూడా మీకు తెలుసు, ఈరోజు నేను చెప్పిన లెక్క ప్రకారం ఇంత ఇంత బడ్జెట్ ఎక్కడికి వెళ్తుందో ఇవన్నీ కూడా నాకు సంతోషమే. ఎందుకంటే మన పిల్లలకు చదువులు చెప్పి ఈరోజు దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే ఉన్నదని ప్రకాష్ గారు చెప్పినట్టు ఆ దేశ భవిష్యత్తును నిర్ణయించే శక్తి ఈ టీచర్ల దగ్గర ఉన్నది. వాళ్ళకి ఏమి ఇచ్చినా తక్కువనే, కానీ తిరిగి వాళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉన్నది అని ఆ బాధ్యతను ఈ సభ ద్వారా ఈ చర్చల ద్వారా గుర్తు చేయాలన్నదే నా ఉద్దేశం. కాబట్టి ఈరోజు ఇదే కాకుండా స్కూల్స్లలో కూడా అంగన్వాడీలో కూడా ఒక్కొక్క ఊర్లో పోతే రకరకాల స్కూల్స్ ఉన్నాయి. నా నియోజకవర్గంలో కోస్గి మండల కేంద్రం ఉంది, ప్రతి గల్లీలో స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్ ఉంది. ఏ స్కూల్కి పోయినా టీచర్లు సేమ్ ఇంతకుముందు చెప్పినట్టే పిల్లలు ఉంటే టీచర్లు లేరు, టీచర్లు ఉంటే పిల్లలు లేరు. వీళ్ళందరినీ కలిసి ఒక దగ్గరికి తీసుకురావాలంటే మాది జిల్లా పరిషత్ అంటారు, ఇంకొక ఆయన ఇంకొక వేరేది అంటాడు, అంటే రకరకాలుగా విడిపోయి ఇట్లా ఉన్నారు. అందుకే ఈ ఎడ్యుకేషన్ పాలసీ మీద మీరు కంప్లీట్గా కాంక్రీట్ ప్రపోజల్స్ ఇవ్వండి. బాగలేదు అని చెప్పడం అనేది అత్యంత సులువైన అంశం. బాగలేదు అనడం ద్వారా ఎదురుగున్న వాళ్ళని విమర్శించడం ఇంకా అత్యంత విలువైన అత్యంత సులభమైన విషయం. ఈ ఒక స్టూడెంట్ కూడా లేరు. మా మన కౌన్సిలింగ్లో ట్రాన్స్ఫర్ చేయాలంటే వాళ్ళంతా రాస్తారోకో చేస్తారు. టీచర్లు ఎందుకు రాస్తారోకో నాకు అర్థం కాలే. ఫస్ట్ రాస్తారోకో చేస్తారు అంటే నేను ఇమ్మీడియట్గా టీవీలో బ్రేకింగ్ మీద బ్రేకింగ్ వస్తుంది, బదిలీల విషయంలో టీచర్లు రాస్తారోకో చేస్తున్నారు. నేను ఇమ్మీడియట్గా ఇంటెలిజెన్స్ వాళ్ళను ప్లస్ డిపా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఎక్కడికి పోరంటే అక్కడనే ఉంటారంట, వాళ్ళని బదిలీ చేయడానికి వీల్లేదంట సార్ అని. ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నాయి మరి ఎందుకు బదిలీ చేస్తున్నారు అనవసరంగా, అంతమంది పిల్లలు ఉంటే టీచర్లను బదిలీ చేయడం ఎందుకు అని నేను అడిగితే ఒక్క టీచర్ ఒక్క స్టూడెంట్ కూడా లేదు సార్, తొమ్మిది మంది టీచర్లు అందరు అక్కడనే ఉంటామంటున్నారు సార్ అని అంటారు. ఇక దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలనో ఎట్లా చెప్పాలో నాకైతే తెలియట్లేదు. రేషనలైజేషన్ పేరు మీద స్కూళ్ళు మూసే కంటే పిల్లలు ఉన్న కాడ టీచర్లు లేరు, టీచర్లు ఉన్న కాడ పిల్లలు లేరు అంటే ఈ టీచర్లను తీసుకొచ్చి పిల్లలు ఉన్న స్కూళ్ళల్లో సబ్జెక్ట్స్ చెప్పడానికి అవసరమైన విధానపరమైన చిన్న చిన్న సవరణలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. టీచర్ల సంఘాలతో కూడా నర్సిరెడ్డి గారు లాంటి వాళ్ళు మాట్లాడి ఒప్పించి ఏం చేస్తే బాగుంటుంది వాళ్ళని కూడా సలహాలు ఇవ్వమని ఉంది. మాకేం వేరే అభిప్రాయం లేదు. సో వాళ్ళందరినీ మనం ఒక నమ్మకం, వాళ్ళ నమ్మకాన్ని మనం గెలిచినప్పుడే మనం దీన్ని అన్నిటిని కూడా అమలు చేయడానికి ఉంటుంది. చైర్మన్ సార్, ఈరోజు విద్యకు అత్యంత ప్రాధాన్యత మనం ఇద్దాం. నిధుల కేటాయింపు ఒకటే సమస్యకు పరిష్కారం కాదు, సామాజిక బాధ్యత మనం అందరం తీసుకున్నప్పుడే ఇది ఉపయో ఇది విజయవంతం అవుతుంది. నేను ఆల్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు ఒక సర్క్యులర్ పాస్ చేసిన, నెలకు ఒక్కసారి అయినా స్కూళ్ళల్లో వెళ్ళి ఒక రోజంతా ఉండి నైట్ హాల్ట్ అక్కడ పడుకొని ఆ పిల్లలతోని మీరు కలిసి ఉండండి అని, ఆ పిల్లలతో ఇంటరాక్ట్ కండి. అక్కడ చిన్న చిన్న సమస్యలు ఏమున్నా మీరు పంపండి, ఇమ్మీడియట్గా గ్రీన్ ఛానల్లో ఫండ్స్ రిలీజ్ చేస్తాను. మధ్యాహ్న భోజన పథకానికి ఆరారు నెలలు నిధులు ఇచ్చేది కాదు, ఇప్పుడు గ్రీన్ ఛానల్ చేసిన. చాలా రోజుల నుంచి వాళ్ళ డైట్ ఛార్జెస్ పెంచకపోతే నలభై శాతం పెంచిన. కాస్మెటిక్ ఛార్జెస్ పేదోళ్ళ పిల్లల హాస్టల్స్లలో ఉండే పిల్లలకు cosmetic charges two hundred percent పెంచినాం chairman sir. ఇవన్నీ కూడా ప్రభుత్వ వ్యవస్థల మీద పేదలకు నమ్మకం కలగాలనే ఆలోచనతోటి ఈరోజు టీచర్ల రిక్రూట్మెంట్ నుంచి టీచర్ల బదిలీల వరకు, టీచర్ల ప్రమోషన్ల వరకు, విద్యార్థుల కాస్మెటిక్ ఛార్జెస్ నుంచి డైట్ ఛార్జెస్ వరకు మా ప్రభుత్వం వేగంగా నిర్ణయాలు తీసుకుంటుంది. కాకపోతే సంవత్సరాల కొద్ది పేరుకపోయిన సమస్యలకు ఈ వేగం కూడా సరిపోవడం లేదు. నా ఒక్కడి నిర్ణయాలు కూడా మొత్తం ప్రక్షాళన చేస్తుందని నేను భావించడం లేదు. దీన్ని మొత్తం ప్రక్షాళన చేసి వీటి పట్ల విశ్వాసం పెంచడమే కాకుండా మనం గౌరవం పొందాలి అని అనుకుంటే మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలి. అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారు ఒక సూచన చేసిండ్రు, నాకు కూడా బాగానే అనిపించింది. చర్చ కోసం పెడుతున్నా, ఇంకా నిర్ణయం తీసుకోలేదు, మళ్ళీ నిర్ణయం తీసుకున్నారని దాన్ని వేరేలాగా దాన్ని ఏమంటారు పొలిటికల్ కాంట్రవర్సీ చేయకండి. లోకల్ బాడీస్ ఎన్నికలలో ఒక నిబంధన ఉంది, ఇద్దరు పిల్లలని.
ఇప్పుడు మన జనాభా తగ్గితే వచ్చిన సమస్యలు మనం చూస్తున్నాము. సో ఒకప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ ఇంప్లిమెంట్ చేయడానికి ఇద్దరు పిల్లల నిబంధన పెట్టారు. ఈ ఇద్దరు పిల్లల నిబంధన తొలగిస్తే బాగుంటుందని ఒక చర్చ జరుగుతుంది. సరే, రాజకీయ పార్టీల సూచనల మేరకు దాన్ని ఏం చేయాలనేది చూద్దాం. అయితే ఇంకొక నిబంధన పెడితే బాగుంటుందని మిత్రుడు సూచన చేసిండు. లోకల్ బాడీస్లో పోటీ చేయాలనుకుంటే వాళ్ళ పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకోవాలనే కండిషన్ పెడితే ఆ లోకల్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళ పిల్లలు ఎప్పుడైతే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటారో అప్పుడు ఆటోమేటిక్గా ఆ స్కూల్ బాగుండాలనే ప్రయత్నం చేస్తారు. వార్డు మెంబర్ అయినా, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీపీ అయినా, జడ్పీటీసీ అయినా స్థానిక సంస్థలలో ఎన్నికల్లో పోటీ చెయ్యాలి అంటే వాళ్ళ పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని ఉండాలి అని నిబంధన పెడితే బాగుంటుందని మిత్రుడు తీన్మార్ మల్లన్న సూచన చేసిండు. ఇది చర్చకు ఎట్లయినా సరే పర్వాలేదు, ఇప్పుడు నో నో ప్రాబ్లం మాదు.
అది కాదు,
కాకపోతే అమెరికాకు పోయి రాకుండా ఉండాలనే నిబంధన కూడా పెట్టాల్సి వస్తుంది. ఎన్ఆర్ ఎన్ఆర్ఐలను కూడా కొంచెం నియంత్రించాల్సిన
అన్నిటికంటే ప్రధానమైనటువంటిది ఏంటంటే అసలు టీచర్లు టీచర్లు ఎవరైతే ఉపాధ్యాయ వృత్తిలో ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నారో వాళ్ళ పిల్లలు చదివితే ఇంకా బాగుంటుంది.
సార్ కరెక్టే సార్, కానీ అంత చైర్మన్ సార్ అంత అనే ధైర్యం నాకు లేదు. మీరందరు సూచన చేస్తే మాత్రం నిర్ణయం తీసుకోవడానికి నాకు అభ్యంతరం లేదు. కావాలంటే రాజకీయ ప్రత్యర్థులతో ప్రజాప్రతినిధులతో మేము కొట్లాడగలం, కానీ టీచర్లతో కొట్లాడే శక్తి ఇంకా రాలేదు. కాబట్టి ఇవన్నీ కూడా అంటే చర్చ అనేది ఓపెన్ అవ్వాలనేది నా పాయింట్. టీచర్లు అని కాకుండా ప్రభుత్వ ఉద్యోగానికి అర్హత కూడా, ప్రభుత్వ ఉద్యోగం చేయాలనుకుంటే వాళ్ళ పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని ఉండాలనే నిబంధన పెడితే ఏమైనా ఉపయోగం ఉంటుందేమో. మీ అందరు కలిసి ఇది ఏది ప్రభుత్వ నిర్ణయం కాదు, నా దృష్టికి వివిధ మార్గాల ద్వారా నా దృష్టికి వచ్చిన విషయాలు ఈ సభ ముందు పెడుతున్నా. దీన్ని విస్తృత స్థాయిలో చర్చ చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడో ఒక దగ్గర మనం మనసు స్థిమితం చేసుకొని కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఆ కఠిన కఠినమని కొంతకాలం అనిపిస్తుంది, తర్వాత అదే రిఫార్మ్ కింద వచ్చిన తర్వాత మనకు బాగు అంటే దాన్ని నెక్స్ట్ లెవెల్కి మనం తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాలను అన్నిటిని కూడా మనం దృష్టిలో పెట్టుకొని కొన్ని నిర్ణయాలు తీసుకుంటే మనకు బాగుంటుంది. అదేవిధంగా ప్రకాష్ గారు మనకు మైనింగ్ యూనివర్సిటీ పెడితే బాగుంటుందని అడిగినట్టున్నారు. సో మనం ఖమ్మంలో మన కొత్తగూడెంలో మనము ఈ మైనింగ్ యూనివర్సిటీని పెట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. డెఫినెట్గా మన దగ్గర ఆ గోదావరి పరివాహక ప్రాంతంలో సింగరేణి కానీ ఇతర మైన్లు కానీ ఐరన్ ఓర్ కానీ రకరకాల మైన్స్ ఉన్నాయి. అక్కడ కాలేజ్ ఉంది, దాన్ని యూనివర్సిటీ కింద అప్గ్రేడ్ చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. డెఫినెట్గా క్రితం అక్కడ పాఠశాల పెట్టడం వల్ల ఆ ఊరికి ఇంకొక ప్రత్యేకత ఉన్నది.
అతను తెలంగాణ ఉద్యమంలో ఆ ఊర్లోనే దొరికి ఊరేసిండు, తుర్రబాజ్ ఖాన్. అక్కడికి ఎడ్యుకేషన్ ఎందుకు వచ్చిందంటే తుర్రబాజ్ ఖాన్ నిజాం ప్రభువులకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆ పోరాటంలో ఆ ఊరు తుర్రబాజ్ ఖాన్కి షెల్టర్ ఇవ్వడం వల్ల అతన్ని అక్కడ అరెస్ట్ చేసిండు. ప్రజా తిరుగుబాటు వస్తుందని ఆనాటి ప్రభుత్వాలు గుర్తించి తక్షణమే ఆ ఊర్లో పోస్ట్ ఆఫీస్ ఇచ్చిర్రు, పోలీస్ స్టేషన్ ఇచ్చిర్రు, స్కూల్ పెట్టిండ్రు. సో తుర్రబాజ్ ఖాన్ వల్ల మొగిలిగిద్దలో వచ్చిన పాఠశాల ఈ దేశానికి బూర్గుల రామకృష్ణారావు గారిని ఇచ్చింది, ఈ దేశానికి మరి చెన్నారెడ్డి గారిని ఇచ్చింది, ఈ రాష్ట్రానికి ప్రొఫెసర్ హరగోపాల్ గారిని ఇచ్చిండ్రు, చాలామంది సత్యనారాయణ రెడ్డి గారిని ఇచ్చిండ్రు. అంటే ఒక పాఠశాల ఉండి అది అట్లా ఇయ్యనిక కుదరదు. కానీ అదే ఇట్లాంటి రాజకీయపరమైన కోరికలే కోరకండి, చదువులకు సంబంధించిన ఏమైనా కోరండి. అందుకే హై స్కూల్ ఇచ్చినా, స్కూల్ ఆ ఊర్లో ఎడ్యుకేషన్కి ఫండ్స్ ఇచ్చినా, చాలా ఇచ్చినా, బిల్డింగ్ ఇచ్చినాము, ఫండ్స్ ఇచ్చినాము, చాలా ఇచ్చి వచ్చిన చదువులకు సంబంధించి. రాజకీయపరమైన కోరికలు మా మా ఊరినేమో జిల్లా చేయమని అడుగుతారు. ఇప్పుడు ఎమ్మెల్సీ గారు ఆ ఊరిని మండలం చేయమన్నట్టు, సార్ నువ్వు ముఖ్యమంత్రి అయినాక కూడా కొండారెడ్డిపల్లి జిల్లా కేంద్రం కాకపోతే ఎట్లా సార్ అంటున్నారు. సో ఇట్లా నచ్చితే నజరానా, నచ్చకపోతే జుర్మానా విధానం మా దగ్గర లేదు సార్. తమరు కూడా చదువుకున్న ఊరు మాడుగుల జైపాల్ రెడ్డి గారు సొంత ఊరు, వాళ్ళు కూడా నాకు తెలిసి పెద్దది ఏదో కోరుకుంటున్నట్టున్నారు. మన ఇద్దరం ఆ ఊరు అల్లుళ్ళము, ఆ ఇంటికి కూడా అల్లుళ్ళము. సో అట్లా మీరు అల్లుళ్ళు ఇద్దరు, ఒక ఆయన కౌన్సిల్ చైర్మన్, ఇంకొక ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఏం చేయకపోతే ఎట్లా అని పిల్లనిచ్చిన వాళ్ళు కూడా అడుగుతున్నారు సార్. ఇట్లా ఇట్లా మనకు తెలిసిన వాళ్ళు అడుగుతున్నారు కదా అని మండలాలు లేకపోతే జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు అట్లా ఇవ్వడం కుదరదు. మండలాలు, రెవెన్యూ డివిజన్లు, జిల్లాలు అనేది పరిపాలన సౌలభ్యం కోసం, ప్రజలకు పరిపాలన అందుబాటులో తీసుకురావడానికి కోసమే వాడాలి తప్ప మన ఇష్టాల మీదనో లేకపోతే మనం అక్కడి నుంచి వచ్చినాం కాబట్టి వాటిని చేయాలనే విధానానికి నేను పూర్తిగా వ్యతిరేకం. అట్లాంటివి సహేతుకంగా ఉండి సాంకేతికంగా వాటికి ఫీజిబిలిటీ ఉంటే ఎస్ డెఫినెట్గా అట్లా ఏదన్నా అన్యాయం జరిగింది ఉంటే దాన్ని సరిదిద్దడానికి ప్రభుత్వానికి ఎలాంటి వేరే ఉద్దేశాలు లేవు. ఏది ఏమైనా ఒక మంచి చర్చకు, మంచి సూచనలకు మీరు అవకాశం ఇవ్వడం, సభ్యులందరూ కూడా పాల్గొనడం, ఇంకా ఒకరిద్దరు పేర్లు మిస్ అయిన లిస్టులో కనిపించిన వాళ్ళందరూ కూడా ఆలస్యం అవుతుందని మాట్లాడినట్టున్నారు. వాళ్ళందరి ఇష్యూస్ను కూడా దృష్టిలో పెట్టుకుంటాం. రాతపూర్వకంగా ఇవ్వచ్చు, క్లారిఫికేషన్స్ కూడా రిటర్న్లో కూడా అడగవచ్చు, రిటర్న్ రిప్లై కూడా చేస్తాం. Chairman sir, if it is controversy also we are there to reply, nothing is out of my this thing sir. మా నాకు కూడా చెప్పడానికి నా మనసులో ఉన్న గ్రామీణ ప్రాంతం నుంచి ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని వచ్చినవాడు నేను. నేను ఐదో తరగతి వరకు మా ఊర్లో చదువుకుని ఆరో తరగతికి ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ చదువుకొని వచ్చినాం చైర్మన్ సార్. చదువు అనేది ఎంత విలువైందో, చదువు అనేది ఎన్ని అవకాశాలను అందిస్తుందో బాగా తెలిసిన వాడిని నేను. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని వచ్చిన, ముఖ్యంగా పేదలకు విద్య అనేది ఎంత అవసరమో గుర్తించిన వాడిని. తప్పకుండా భవిష్యత్ ఎక్స్పాన్షన్లో కూడా ఈ శాఖ నా దగ్గరనే పెట్టుకొని నేను సొంతంగా పర్యవేక్షిస్తా. ఎవ్వరికి ఎలాంటి అనుమానం లేదు. మీరు ఇచ్చే సూచనలు అన్నిటిని కూడా తూచా తప్పకుండా నేను అమలు చేయడానికి ప్రయత్నం చేస్తా. మా దామోదర రాజనరసింహ గారు దాదాపుగా డీటెయిల్గా రిప్లై చేసినట్టు. If there is anything clarification also we don't mind. తమరు అనుమతిస్తే ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి అభ్యంతరం లేదు. Chairman sir, thank you.
Kavitha గారు.
మన.